రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు మన రాష్ట్రంలోనే కాదు, దేశంలో ఎక్కడైనా పర్యటించే నైతిక హక్కు లేదని వామపక్ష నాయకులు డిమాండ్ చేశారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు మన రాష్ట్రంలోనే కాదు, దేశంలో ఎక్కడైనా పర్యటించే నైతిక హక్కు లేదని వామపక్షాల నాయకులు విమర్శించారు. అమిత్ షా రాష్ట్రంలో పర్యటనకు వచ్చిన నేపథ్యంలో గోబ్యాక్ అమిత్ షా అంటూ కాకినాడలోని ఇంద్రపాలెం అంబేద్కర్ విగ్రహం వద్ద వామపక్షాల ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ అమిత్ షా అనుచిత వ్యాఖ్యలకు ప్రధాని మోడీ కూడా బాధ్యత వహించాలన్నారు. అంబేద్కర్ పట్ల అవమానకరంగా మాట్లాడిన అమిత్ షాకు చంద్రబాబు, పవన్ స్వాగతం పలకడం సమంజసంగా లేదన్నారు. ప్రజాస్వామ్యవాదులంతా బీజేపీ పాలకుల రాజ్యాంగ వ్యతిరేక చర్యలను ఖండించాలన్నారు.
ఆయన ఎక్కడికి వెళ్ళినా కానీ ఆయన పట్ల వ్యతిరేకత, నిరసన తెలియజేయాల్సిన బాధ్యత ప్రజల మీద, ప్రజా సంఘాల మీద, ప్రజా ఉద్యమకారుల మీద ఉందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. అంబేద్కర్ని అనుచితంగా మాట్లాడడం అంటే రాజ్యాంగం పట్ల విశ్వాసం లేకపోవడం, ప్రజాస్వామ్యం పట్ల విశ్వాసం లేకపోవడం, దేశం పట్ల భక్తి లేకపోవడం. అతను మనువాద దృక్పథంతో వ్యవహరిస్తూ ఉన్నాడు. అంబేద్కర్ని విమర్శించే స్థాయి ఆయనకి ఎక్కడుందని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. గోద్రా అల్లర్లకి కారణం ఆయన, బొంబాయి అల్లర్లకి కారణం వాళ్ళ పార్టీ, వాళ్ళ ఆర్ఎస్ఎస్. అంతేకాకుండా దాదాపు బాబ్రీ మసీదు కూల్చివేత కానీ, రామ జన్మభూమి బాబ్రీ మసీదు వివాదానికి కారకులు కానీ వాళ్ళు. ఈ దేశంలో మత విద్వేషాలను రెచ్చగొట్టి మతాన్ని, దేవుణ్ణి రాజకీయాల్లోకి తీసుకొచ్చి పబ్బం గడుపుకుంటా ఉన్నారు. ఈ దేశం ఆర్థికంగా పతనం అవుతా ఉంది. ఒకప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ఉన్న రేట్లేంటి, ఇప్పుడున్న రేట్లేంటి? రూపాయి విలువ పతనం అవుతా ఉంది. రూపాయి విలువ పతనం అవుతుందని చెప్పేసి కాంగ్రెస్ను విమర్శించే నువ్వు అంతకంటే భారీ పతనానికి రూపాయి విలువను తీసుకెళ్ళావు. ద్రవ్యోల్బణం భారీగా పెరుగుతూ ఉంది, నిరుద్యోగం భారీగా పెరుగుతూ ఉంది, అసమానతలు భారీగా పెరుగుతూ ఉంది. మీ ప్రభుత్వంలో ఎవరు బాగుపడ్డారు? అంబానీలు, అదానీలు తప్ప ఈ దేశంలో ఏమైనా బాగు జరిగిందా? ప్రజల మధ్య మత విద్వేషాలు రెచ్చగొడతా ఉన్నావు, గోద్రా అల్లర్లకు కారణం అవుతా ఉన్నావు. నువ్వు దోషివి, నువ్వు క్రిమినల్వి. అంబేద్కర్ని విమర్శించే స్థాయి నీకు లేదని చెప్పేసి మేము గుర్తు చేస్తా ఉన్నాం. గో బ్యాక్ అమిత్ షా అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ దేశంలో ప్రజాస్వామికవాదులు, రాజ్యాంగ విలువలను కాపాడుకునే వాళ్ళందరూ కూడా గొంతు ఎత్తకపోతే మనువాద శక్తులు దేశాన్ని ఇంకా నాశనం చేస్తాయి. ఇప్పటికే దేశాన్ని ఆర్థికంగా దివాళా తీయించాయి. దేశంలో అప్పులు కుప్పగా మార్చేశారు. ఏ ప్రధానులు చేయనన్ని అప్పులు చేసి విలాసాలు అనుభవిస్తూ ఉన్నారు. వీళ్ళ దుర్మార్గమైన చర్యలు ఖండించాలి. రాజ్యాంగం పట్ల అవిశ్వాసాన్ని ఖండించాలి. ద్వంద్వ నాలుకల విధానాన్ని ఖండించాలి. ఒకప్పుడు గాంధీని హత్య చేసిన గాడ్సేను పూజిస్తూ మీరు అంబేద్కర్ని విమర్శించడంలో ఆశ్చర్యం లేదు. మీరు గద్దె దిగండి. ప్రజాస్వామిక విలువల పట్ల మీకు విశ్వాసం లేదు, రాజ్యాంగం పట్ల విశ్వాసం లేదు, త్రివర్ణ పతాకం పట్ల మీకు విశ్వాసం లేదు.